ఇప్పుడు చెప్పమ్మా, అయితే ఆ కాలు కాడ అయింది కదా, ఆ కాలు బొక్క తీసి ఫస్ట్ వేసిండ్రా?
ఫస్ట్ వేస్తే ఇక్కడ సెట్ అయింది కానీ ఆ బొక్క సెట్ అయింది కానీ నరాలు సెట్ కాలే, మెడ నరాలు. ఆ బొక్క పని చేస్తలేదని పక్కకు పడేసి ఈ ఛాతీలోకి వెళ్ళి మళ్ళీ బొక్క తీసి పెట్టిళ్ళు.
ఛాతి లోపలికి వెళ్ళి బొక్క తీసి పెట్టిండ్రా?
ఇక ఇందులో బొక్క తీసేసి ఇక్కడ.
అమ్మా, నిజంగా చాలా. మీరు అసలు ఏం పని చేస్తున్నారు ఇప్పుడు?
ప్రస్తుతానికి ఏం లేదు సార్.
లారీ డ్రైవర్ చేసేటోడు ఫస్ట్.
ఫస్ట్ లారీ డ్రైవర్ చేసేటోడిని, ఇప్పుడు ఏం లేదు సార్, నేను ఇంట్లోనే ఉంటాను అన్న.
ఆయనకు క్యాన్సర్ వచ్చింది. మాకు ఉండేందుకు ఇల్లు లేదు. ఇక్కడ ఉన్న ఇంట్లోకి వెళ్ళి కూడా కిరాయి వేరే సార్ని అడిగి బతిమలాడి కోటార్లు ఉంటే కోటార్లకు వెళ్ళి కూడా మమ్మల్ని కాల్ చేయమని చెప్తాళ్ళు. మాకు కొంచెం ఇంట్లో కూడా వెళ్ళటం లేదు, పని లేదు, ఏమీ లేదు. నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు చదువుకుంటారు. ఒక ఆమె 10వ తరగతి అయిపోయింది, ఇప్పుడు ఈమె 8వ తరగతి. వాళ్ళని చదువుకోవాలి. ఇంట్లోకి ఏం పరిస్థితి కూడా బాగాలేదు. ఏదో కొద్దిగా మీరు సాయం చేయాలి మాకు.
కొంచెం దాతలు ఉంటే సాయం చేయండి అన్న. పాదాభివందనాలు అన్న.
మీరు చూస్తున్నది నోటి క్యాన్సర్తో బాధపడుతున్న దీన స్థితిలో ఉన్న ఒక వ్యక్తి మందమర్రిలో నివాసం ఉంటున్నాడు. ఒక బాధాకరమైన విషయం ఏంటిదంటే, ఇన్ని రోజులు కిరాయి ఉన్న ఇంట్లో నుంచి ఈ ఆపరేషన్ అయిన తర్వాత అతన్ని వాళ్ళు వెళ్ళిపోమని వెళ్ళగొట్టగా వేరే దగ్గర వచ్చి ఇక్కడ ఉంటున్నాడు. ఇతడు ఏం చెప్తాడో మనం అతని మాటలలోనే విందాం. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. ఉండు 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 బ్రదర్ ఆడ. మీరు చూస్తున్నది kasipeta swamy channel. చూడండి, నోటి క్యాన్సర్ తోటి ఏ విధంగా అయిందో. దీనస్థితిలో ఉన్నాడు. అపన్న హస్తం కోసం ఎదురు చూస్తున్నాడు. దాతలు ముందరికి వచ్చి అతనికి ఏ విధంగా అయినా సరే సహాయం చేస్తే అతను తన కుటుంబ సభ్యులతోటి ఇంకా కొద్ది రోజులు జీవనం కొనసాగించాలని అన్న ఆవేదన వ్యక్తం చేసిండు. ఆ విషయం తెలియగానే నేను చాలా బాధపడ్డా. సరే పోదాంపా అని చెప్పేసి వాళ్ళ ఇంటికే ఇప్పుడు వచ్చిన నేను. వాళ్ళ ఇంటి పరిస్థితులు, పిల్లలు, భార్య ఉంటున్న ఇల్లు ఏ విధంగా ఎలాంటి జీవితం ఇతను గడుపుతున్నాడో మీరు స్వయంగా చూసి అతనికి మీకు తోచిన రీతిలో ఎంతో కొంత సహాయం అందించాలని ఈ kasipeta swamy మేమందరినీ కూడా చేతులెత్తి కోరుతున్నాడు. పోదాం పదండి, వాళ్ళ ఇల్లు ఎట్లుంది, ఏ విధంగా ఉన్నది మనం చూద్దాం. పోదాం పదండి అన్న. పా.
ఇది ప్రస్తుతానికి ఉంటున్న ఇల్లు. ఇంతకుముందు కిరాయి ఉండే ఆ ఇల్లు వాళ్ళు ఆపరేషన్ కాగానే వెళ్ళిపోమని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ వచ్చి తలదాచుకుంటున్నాడు, అంతేగాని ఇదేం సొంతం కాదు, ఇది అతని ఇల్లు. బ్రదర్, మీ భార్య పిల్లల్ని కూడా ఒక్కసారి రమ్మను. చూడండి, ఇద్దరు ఆడపిల్లలే పాపం. నిజంగా ఇతను చాలా నిజంగా చాలా కష్టం. వీళ్ళు వాళ్ళ భార్య, ఇద్దరు ఆడపిల్లలు, ఏ విధంగా వీళ్ళ పరిస్థితి ఉంది, ఇప్పుడు ఏ విధంగా వీళ్ళు బ్రతుకుతున్నారో వాళ్ళ మాటలనే మనం విందాం. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. నమస్తే అన్న, ఏమైంది అసలు మీకు చెప్పండి?
అన్న, గుట్కా తినడం వల్ల క్యాన్సర్ వచ్చిందన్న.
గుట్కా తినడం వలన క్యాన్సర్ వచ్చింది. మరి ఎట్లా అది మీకు అది మళ్ళీ ఆపరేషన్ ఇవన్నీ అయినాయి కదా,
అయిపోయినాయి అన్న.
ఇప్పుడు ఏమన్నారు డాక్టర్లు?
డాక్టర్లు ఓకే అన్న. నేను నెల పోయి చెకప్ చేయించుకొని మందులు తెచ్చుకోవాలి సార్ అన్న.
నెల నెల పోయి మందులు ఎక్కడ
హైదరాబాద్ లగడి కపూర్.
హైదరాబాద్ పక్కన
డబ్బులైనా ఏమైనా మన గవర్నమెంట్ హాస్పిటల్
గవర్నమెంటే కానీ పోయి రావడానికి చాలా ఖర్చు అవుతుంది మందులకి.
అసలు ఈ ఆపరేషన్ ఏ విధంగా అయిందో ఒకసారి చూద్దాం.
మాట్లాడు.
ఇక్కడేమైంది?
ఇక్కడ దవడ చెక్కిలు మొత్తం తీసేసిండండి. తీసేసినాక కాలుది బొక్క తీసేసిళ్ళు.
ఒక్క నిమిషం, ఇక్కడ నుంచి
ఇళ్ళకెళ్ళి బొక్క తీసిళ్ళు. బొక్క తీసేస్తే అది సెట్ కాలేదు. సెట్ కాకపోతే మళ్ళీ ఛాతీలకి వెళ్ళి మళ్ళీ బొక్క తీసి మళ్ళీ వేసిళ్ళు అక్కడ.
ఒకసారి ఇట్రా అమ్మ, ఇట్రా దగ్గర దగ్గరకు ఉండు, ఆయన దగ్గర ఉండు. ఇప్పుడు చెప్పమ్మా, అయితే ఆ కాలు కాడ అయింది కదా, ఆ కాలు బొక్క తీసి ఫస్ట్ వేసిండ్రా?
ఫస్ట్ వేస్తే ఇక్కడ సెట్ అయింది కానీ ఆ బొక్క సెట్ అయింది కానీ నరాలు సెట్ కాలే, మెడ నరాలు. ఆ బొక్క పని చేస్తలేదని పక్కకు పడేసి ఈ ఛాతీలకి వెళ్ళి మళ్ళీ బొక్క తీసి పెట్టిళ్ళు.
ఛాతి లోపలికి వెళ్ళి బొక్క తీసి పెట్టిండ్రా?
ఇక ఇందులో బొక్క తీసేసిళ్ళు ఇక్కడ.
అమ్మా, నిజంగా చాలా.
మీరు అసలు ఏం పని చేస్తున్నారు ఇప్పుడు?
ప్రస్తుతానికి ఏం లేదు సార్.
లారీ డ్రైవర్ చేసేటోడు
ఫస్ట్ లారీ డ్రైవర్ చేసేటోడిని, ఇప్పుడు ఏం లేదు సార్. నేను ఇంట్లోనే ఉంటాను అన్న.
చెప్పమ్మా, అసలు కొంచెం అటు ఇటు జరుగు, చెప్పము.
ఫస్ట్ కిరాయి ఉన్నాము.
అసలు ఏ విధంగా మీ వృత్తి ఏం పని చేసేటోడు?
first lorry driver sir, lorry driver చేసిండు.
గట్టిగా చెప్పండి.
ఇట్లా ఆపరేషన్ అయిన కాంచెలి ఇంట్లోనే ఉంటున్నాం. ఆపరేషన్ కన్నా సంవత్సరం నుంచి ఇంట్లోనే ఉన్నాడు.
ఫస్ట్ కిరాయి ఉన్నాము అక్కడ.
అక్కడ
అయినాక వాళ్ళు కాల్ చేయమన్నారు.
ఇది ఇట్లా తెలిసినాక ఆపరేషన్ కాకముందే కాల్ చేయమని చెప్తే ఇక్కడ వచ్చి కోటార్లు ఉంటాను.
సార్ దగ్గర పోయినాము. సార్ దగ్గర పోయినాం. సార్ దగ్గర పోతే ఇక్కడ ఎక్కువ ఉన్నాను బాబు అని సార్ చెప్పింది. ఇలా చుట్టూ
ఇందులో వచ్చున్నాం, ఇందులో కూడా కాల్ చేయమని చెప్తారు,
ఇక్కడ చుట్టుపక్కల
మీ పరిస్థితిని చూసి కూడా వాళ్ళు కాల్ చేయమంటారా?
కాల్ చేయమంటారు.
వాళ్ళు కూడా కొంచెం కంప్లైంట్ ఇస్తారు.
మానవత్వం లేదు. చాలా బాధాకరమైన విషయము. ఈ తిండి తిప్పలు ఇవన్నీ మీకు ఎట్లా సమకూరుస్తారు మరి? ఇప్పుడు వరకు కూడా
రేషన్ బియ్యం తింటాను.
రేషన్ బియ్యం నచ్చిన బియ్యంతో అవిటితో చదువుకుంటాను.
మా అన్న ఉన్నాడు, మా అన్న కొంచెం ఆదుకుంటాడు, కొద్దిగా ఆదుకుంటాడు.
మీ అన్నయ్య ఆదుకుంటాడా?
ఆయనకు భార్య పిల్లలు కదా, మా
అన్న మా ఆడబిడ్డలు
సంతోషం. నీ కుటుంబ సభ్యులు ఇప్పుడు నీకు మంచిగా సహాయం చేస్తారు,
మా కుటుంబ సభ్యులే ఉన్నారు సార్ మాకు అండగాళ్ళు.
అంటే బాగా అంటే కొద్దిగా ఆదుకుంటాడు అన్నయ్య కూడా.
ఎంతో కొంత చేస్తారు, హెల్ప్ చేస్తారు వాళ్ళు.
కొంచెం కొంచెం చెల్లె అమ్మ అన్నయ్య ఆదుకుంటారు.
మీరు ఈ చూసే వాళ్ళు మీకు మీ ఆపరేషన్ దృష్ట్యా కానీ లేకపోతే మీ బ్రతకడానికి మీకు సహాయం కోసము అభ్యర్థించండి. చెప్పండి, మాకు సహాయం చేయండి, మా పరిస్థితి దీన పరిస్థితి ఉన్నాము, ఇల్లు కూడా చెప్పండి.
మాకు కొంచెం సాయం చేయండి అన్న. మాకు ఇప్పుడు మా ఆయనకు క్యాన్సర్ వచ్చింది, మాకు ఉండేందుకు ఇల్లు లేదు. ఇక్కడ ఉన్న ఇంట్లోకి వెళ్ళి కూడా కిరాయి వేరే సార్ని అడిగి బతిమలాడి కోటార్లు ఉంటే కోటార్లకు వెళ్ళి కూడా మమ్మల్ని కాల్ చేయమని చెప్తాను. మాకు కొంచెం ఇంట్లో కూడా వెళ్ళటం లేదు, పని లేదు, ఏమీ లేదు. నాకు ఇద్దరు ఆడపిల్లలు చదువుకుంటారు. ఒక ఆమె 10వ తరగతి అయిపోయింది, ఇప్పుడు ఈమె 8వ తరగతి. వాళ్ళని చదువుకోవాలి, ఇంట్లోకి ఏం పరిస్థితి కూడా బాగాలేదు. ఏదో కొద్దిగా మీరు సాయం చేయాలి మాకు.
కొంచెం దాతలు ఉంటే సాయం చేయండి అన్న. పాదాభివందనాలు అన్న.
దాతలు సహాయం చేయవలసిన నంబరు ఫోన్పే నంబర్ కావచ్చు, గూగుల్ పే నంబర్ కావచ్చు, మీరు చెప్పండి ఒకసారి నంబర్.
99
9908878577.
2
ఎవరున్నా కానీ కొంచెం దాతలు మాకు సాయం చేయండి. అమ్మల్లారా, అన్నల్లారా, అయ్యల్లారా, అందరికీ దండాలు పెడుతున్నా, కొంచెం ఆదుకోండి మమ్మల్ని.
మళ్ళీ ఒకసారి నంబర్ చెప్తారా? ఫోన్పేది గూగుల్ పే రెండు ఒకటేనా?
ఒకటే
ఒకసారి మళ్ళీ ఒకసారి నంబర్ చెప్పు.
9908878577.
ఏం పేరు వస్తుంది?
కళ్యాణి రెడ్డి,
కళ్యాణి వస్తుంది, బొద్దిరెడ్డి.
ఇంటి పేరు?
బొద్దిరెడ్డి కళ్యాణి రెడ్డి.
బొద్దిరెడ్డి కళ్యాణి.
దాతలు ఈ నంబర్కు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి వీళ్ళని ఆదుకోండి. వీళ్ళ పరిస్థితి మరీ దారుణంగా ఉంది. మీరు స్వయంగా చూస్తున్నారు, మీకు స్వయంగా నేను చూపెడుతున్నా వీళ్ళ బతుకు ఏ విధంగా ఉంది.
ఒకసారి ఇంట్లో కూడా
ఇల్లు మీది కాదు, ఇది ఈ ఇల్లు సొంతం కాదు, వీళ్ళు ఇల్లగొడతారు.
అన్న లోపల కూడా ఒకసారి ఏం లేదు, ఇంట్లో కూడా సామాను కూడా ఏం లేదు.
అది ఇంట్లో చిల్లర సామాన్
వీళ్ళ తినడానికి ఏం లేదంట. చూడండి వాళ్ళ మాటలలా తినడానికి ఏం లేదు ఇప్పుడు ప్రజెంట్ కూడా.
ఒకసారి ఇంట్లో చూడండి.
కారటి బియ్యమే తింటున్నాం సార్ మేము. పిల్లలు అవి తినలేకపోతాళ్ళు కారటి బియ్యం కూడా. అత్తమ్మోళ్ళే తీసుకెళ్ళి ఇద్దరు పిల్లలకు వాళ్ళే భోజనం పెడతారు రోజు.
పెద్ద బాబా నాకు ఇట్లా అయింది అని పెద్ద బాబా సబ్జెక్ట్ ఫెయిల్ అయిపోయింది.
అయ్యో పాపం.
నేను 3-4 నెలలు హాస్పిటల్ సబ్జెక్ట్ ఫెయిల్ అయిపోయింది. కొంచెం ఆదుకోండి సార్, అన్నారా, దయచేసి కొంచెం ఆదుకోండి, మీరే దేవుళ్ళు.
దాతలు, సొసైటీ వాళ్ళు దయచేసి వీళ్ళని ఆదుకోండి. వీళ్ళ పిల్లల భవిష్యత్తుకైనా వీళ్ళు బ్రతకాలి. పిల్లల భవిష్యత్తును, పిల్లల కోసం వీళ్ళు బతకాలి. ఎవరైనా మంచిదే, దాతలు, వెల్ఫేర్ సొసైటీ వాళ్ళు అందరూ కూడా వీళ్ళకు సహాయము అందించండి.
సార్ లోపల
ఆ భగవంతుని నేను కోరుకుంటున్నా. ఒకసారి లోపలికి కూడా చూద్దాం పదండి. వీళ్ళకు ఏం లేదంట, తినడానికి కూడా తిండి లేదంటారు.
ఉన్నాయని నమ్ముకొని హాస్పిటల్లో పెట్టిన చూడండి అన్న మీరే.
ఒకసారి పద పా అమ్మ చూపెడతా పా. ఉన్నాయి కూడా అమ్మేసి వాళ్ళు ఆపరేషన్ చేయించారంట. ఇలాంటి దీన స్థితిలో ఉన్న వీళ్ళను మనం అందరము తలో ఇంత చేయి వేసి వీళ్ళకి సహాయం అందించాలి.
బెడ్లు బీరు అన్నీ మేము లేకుంటే అన్నీ అమ్మేసి,
పిల్లల బంగారం, నా బంగారం మెల్ల ఏం లేకుండా అన్నీ అమ్మేసుకున్నాను.
బెడ్లు బీరు అన్నీ అమ్మేసి హాస్పిటల్కి బట్టలు అట్లా వేసుకున్నాం.
చూడండి, దీన స్థితిలో ఉన్న వీళ్ళని చూడండి. ఈ హాస్పిటల్ రిపోర్ట్స్ ఇక్కడ ఉన్నాయి. దీన స్థితిలో వీళ్ళు బ్రతుకుతున్నారు.
ఇక్కడ కూడా ఉంటే కంప్లీట్ ఇస్తారు అన్న. ఈ పక్కన వాళ్ళు, ఆ పక్కన వాళ్ళు, అంటే పక్కన వాళ్ళు అని మనకు తెలియదు కానీ ఇక్కడ వాళ్ళు ఎవరు ఇస్తారు మనకు తెలియదు. వాళ్ళ పేరు వీళ్ళ పేరు మనకు తెలియదు కానీ ఇస్తారు. కొంచెం ప్రాబ్లం ఉంటే దయచేసి అందరి పాదాభివందనం చెప్తానన్న, కొంచెం ఆదుకోండి అన్న. పాదాభివందనం.
ఇది కూడా సొంతం కాదు ఇల్లు, ఎల్లగొడితే వెళ్ళిపోతారు వీళ్ళు, పొమ్మంటారట ఆల్రెడీ.
ఆల్రెడీ నిన్ననే ఫోన్ వచ్చింది, వెళ్ళిపోమని చెప్పారు సార్.
కంప్లీట్ చేసి ఆల్రెడీ ఎవరు చేసారు వాళ్ళు
నిన్ననే ఫోన్ చేసి కంప్లీట్ చేసి వెళ్ళిపోండి కోటర్లోకి వెళ్ళని చెప్తే మేము ఇట్లా తెలుసుకొని వచ్చున్నాం సార్లు ఉండమన్నారు అని అంటే కూడా లేదమ్మా మీరు వెళ్ళిపోవాలి కన్ఫామ్గా, సోమవారం వరకు టైం ఇస్తాను, సోమవారం లోపు మీరు ఇల్లు ఖాళీ చేయాలని చెప్పారు సార్.
పుణ్యాంతులు ఎవరు చేసారు పుణ్యాంతులు. కొంచెం జాగ్రత్తగా ఉంటే అన్న పాదాభివందనం చెప్తానన్న. కొంచెం మమ్మల్ని ఆదుకోండి అన్న, ఇద్దరు బిడ్డలన్న కొంచెం
ఖాళీ ఉన్న కోటర్లు ఉంటే కూడా మమ్మల్ని వెళ్ళిపోమాలని చూస్తారు.
కొంచెం అన్న దయచేసి ఆదుకోండి. ఎంతో ఎంతో ఖర్చు పెట్టుకుంటారు అన్న, అందులో ఒక్క రూపాయి నాకు సహాయం చేయండి అన్న, అంతే అన్న మిమ్మల్ని కోరుకునేది అన్న. కొంచెం సహాయం చేయండి అన్న. మేము ఖర్చు పెట్టేదాన్ని మీరు ఖర్చు పెట్టేదాంట్లో ఒక్క రూపాయి సహాయం చేయండి అన్న చాలన్న. మాకు నా కుటుంబం, నా భార్య, నా ఇద్దరు పిల్లలు, నా భార్య, మేము బతుకుతామన్న.
పిల్లలకు చదువుకి ఇబ్బంది అవుతుంది,
నా పిల్లల చదువులకు ఇబ్బంది అవుతుంది అన్న. మా పెద్ద పాప 10th class అన్న, కొంచెం ఆదుకోండి అన్న.
చెప్పమ్మా.
10th class అయిపోయింది నాది.
గట్టిగా చదువు.
చదువుకి డబ్బులు లేదు, స్కూల్ ఫీజు కట్టడానికి. కొంచెం సహాయం చేయండి మా డాడీకి. మాకు కోటలు కూడా ఖాళీ వెళ్ళిపోయామంటుర్రు.
మాకు ఉందామంటే ఇల్లు లేదన్న, ఏం లేదన్న, ఇల్లు కూడా ఖాళీ చేయమంటారు అన్న. కొంచెం మీరు ఖర్చు పెట్టేదాంట్లో ఒక్క రూపాయి అన్న మాకు సహాయం చేయండి అన్న. ఈ పాదాభివందనం అన్న. ఎందుకంటే ఎందుకంటే నా మాటలు వస్తలేవు అన్న.
ఎంతో కొంత సాయం చేయండి అన్న. మాకు కాళ్ళు మొక్కుతా, మా చేతకోటి వందనాలు చెప్తాను తల్లి తండ్రులకు అందరికీ. మీరే మా కుటుంబం అనుకుంటా, మా అన్న, మా అక్క, మా వదిన అందరు మీరే అనుకుంటానన్న. ఒక రూపాయి మనిషికో రూపాయి వేసినా నాకు చాలన్న. మమ్మల్ని ఆదుకుంటారు. నా ఇద్దరు పిల్లలు చదువుకుంటూ వాళ్ళకి బుక్కడు బువ్వ పెడతాం, అది ఒక్కటి చాలు నాకు. ఇంకా వేరే ఏది అవసరం లేదు. నా పిల్లలకు బుక్కడు బువ్వ పెట్టి వాళ్ళని చదివిపిస్తే చాలు. నెల నెల హాస్పిటల్కి అవుతుంది మాకు వెళ్ళడం వచ్చడం. ఇద్దరు ఆడపిల్లల్ని వదిలిపెట్టి హాస్పిటల్కి వెళ్ళి చూయించుకొని వస్తాను. కొంచెం మీరే దయచేసి చూడండి అన్న, అన్న, అక్క, వదిన అందరు.
మేము నెల హాస్పిటల్ పోతే ఇద్దరు ఆడపిల్లలు ఇంటికాడనే ఉంటారు అన్న. కొంచెం ఆలోచించండి అన్న. సొంత ఇల్లు లేక ఈ పూటలు కూడా కాల్ చేయమని కంప్లైంట్ ఇస్తారన్న. కొంచెం ఇది కొంచెం సాయం చేయండి అన్న. మీ పాదాన్ని అన్న, మీ కాళ్ళు మొక్కుతా అన్న. ఎందుకంటే నా మాటలు వస్తలేవు అన్న. కొంచెం మాట్లాడితే దవడ నొప్పి లేస్తుంది అన్న.
ఒక పూట పిల్లలకు భోజనం పెడతాను, ఒక పూట లేకుండా ఉపవాసం ఉంటాను.
ఎక్కువ మాట్లాడితే దవడ నొప్పి లేస్తుంది అన్న. దొడ్డు బియ్యం చేయలేకపోతారన్న పిల్లలు.
ఒకటే పూట పిల్లలు కూడా కడుపు నిండా తింటారు, ఒక పూట కూడా వాళ్ళు మీటికి కొద్దిగా తింటారు, వదిలిపెడతాను.
మీరు ఖర్చు పెట్టేదాంట్లో ఒక్క రూపాయి సహాయం చేయండి అన్న. ఇంతకంటే ఎక్కువ నేనేం మాట్లాడలేను. నాకు ఈ దవడ నొప్పి లేస్తుంది అన్న. పాదాభివందనం అన్న.
సాయం చేయండి ప్లీజ్. సాయం చేయండి ప్లీజ్.
కొంచెం దయచేసి చూడండి అన్న మమ్మల్ని, మా పిల్లల ముఖం, మా ఆయన ముఖం చూడండి కొద్దిగా, నన్ను కొద్దిగా ఆదుకోండి.
చూశారు కదా ఎలాంటి పరిస్థితులలో వీళ్ళు ఉన్నారో. నిజంగా వీళ్ళని చూస్తే నాకే ఘోరంగా దుఃఖం వస్తుంది. ఇన్ని రోజులు హ్యాపీగానే ఉన్నారు, సడన్గా ఈ క్యాన్సర్ రావడం, బ్రతుకు మొత్తం తలకిందులైపోయింది. జీవితం ఇట్లుంటుంది, జీవితం ఇట్లుంటుంది. ఎప్పుడు మనం హ్యాపీగా సంతోషంగా ఉన్నాం, మనకేం కాదులే అని అనుకుంటారు కదా. చూసిన దేవుని లీల ఇగో ఈ విధంగా అవుతుంది. అందుకని సహాయం చేయండి. మీరు సహాయం చేస్తే దేవుడు మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. వీళ్ళ పరిస్థితి చూసినారు కదా మీరు. సహాయం చేయండి. దాతలందరికీ కూడా చేతులెత్తి మొక్కుతున్నా, మీకు తోచిన విధంగా వీళ్లకు సహాయం చేయండి. అదేవిధంగా వెల్ఫేర్ సొసైటీ వాళ్ళు ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకుంటున్నారు. వీళ్ళు కూడా ముందడికి వచ్చి వీళ్లకు తోచిన విధంగా సహాయం చేయాలని యూట్యూబ్ ఛానల్ కాసిపేట స్వామి ఈ ఛానల్ తరఫున నేను వీళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నా. దయచేసి దాతలందరూ ముందడికి వచ్చి ఈ కుటుంబాన్ని ఆదుకోండి.